Hi, hello, welcome back to SS Unique Collections. ఈరోజు కలెక్షన్స్ చూసే ముందు I would like to thank all of you for all the subscribers and viewers. So ఈరోజు కలెక్షన్ చూసేద్దామా? ఫస్ట్ కలెక్షన్ మనకి నావీ బ్లూ కలర్లో వచ్చింది. అంగరకా స్టైల్, ఇక్కడ టాజిల్స్ ఇచ్చారు and 3/4 sleeves, both sides cut వచ్చింది అండ్ ప్రింటెడ్ బాటమ్. నెక్ వచ్చి మనకి వీ నెక్ వచ్చింది. Bottom printed bottom, 3/4 sleeves and cotton print dupatta, very long dupatta and 60-60 cotton fabric. మనకి ఇందులో size only L size is available. Price is 1249, free shipping. Next మనకి ఆలియా కట్ అండ్ నైరా కట్ కాంబినేషన్లో వచ్చింది. V neck pattern and 3/4 sleeves. స్లీవ్స్లో కూడా మనకి జరీ లైన్ అలా ఇచ్చారండి on both sleeves. And Naira cut, Naira కట్లో కూడా మనకి గోటాపత్తి లేస్ అటాచ్ చేసి ఇచ్చారు. Very cool cotton and summerish cotton combinations with cream colour and light violet colour combination. This the bottom and flower print dupatta. Very good combination అండి. ఇందులో మనకి 3XL is available and price is 1350, free shipping. ఇందులో మనకి వేరే కలర్ కాంబినేషన్ అండి, with cream colour, cream and light green colour, light green colour same అదే మోడల్లో వచ్చింది మనకి. ఇది కూడా nice fabric.
Green colour bottom and dupatta. రెండు మంచి కలర్స్ అండి, రెండు మంచి కలర్ కాంబినేషన్స్. ఇది మనకి డబుల్ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉంది. Price same price, two colours. Price is 1350, free shipping. ఇందులో మనకి 3XL ఉంది అండ్ ఇందులో మనకి డబుల్ ఎక్స్ఎల్ ఉంది. నెక్స్ట్ మనకి navy blue colour only top అండి. ఇది సింగిల్ పీస్. నెక్ పార్ట్లో మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది with zari lines, bandhani print, all over bandhani print. And top వచ్చి మనకి వీ నెక్ వచ్చింది. ఇందులో సైజెస్ ఎంఎల్ XL ఉన్నాయండి. అండ్ దీంతో పాటు మనకి మాస్క్ కూడా ఇచ్చేసారు. Only top. You can pair up with this white legging or jeggings. And the price is 500, free shipping. Last collection of this video అండి, polka dots, very trendy design nowadays, which I wear today. And this round circle of red circles on the top and same in the bottom. Neck part V neck వచ్చింది. మనకి చిన్న చిన్న గోల్డ్ బాల్స్లో ఇచ్చారు వీ నెక్లో. అండ్ ఇది పాకెట్ కదండి, జస్ట్ is pocket లాగా మనకి డిజైన్ ఇచ్చారు, both side, left side and right side. And bottom. Sizes are M to XL. Price is 1050, free shipping. Next మనకి రెడ్ కలర్లో వచ్చిందండి. Not pure red, light maroon షేడ్లో వస్తుంది ఈ dress. And V neck pattern, angrakha style. ఇది కూడా వీ నెక్లో మనకి లైట్గా జరీ వర్క్లా ఇచ్చారు. అండ్ అంగరఖా స్టైల్. అండ్ ఇక్కడ మనకి టాజిల్స్ ఇచ్చారు, 2 టాజిల్స్. అండ్ యోక్ పార్ట్లో లైట్గా మిర్రర్ అండ్ జరీ వర్క్ వచ్చింది. 3/4 స్లీవ్స్. ఇక్కడ మనకి కట్ వచ్చింది. 3/4 స్లీవ్ అంబ్రిల్లా మోడల్ అండి. 3 piece set, bottom red colour, red dupatta and bottom, 3 piece set. Price is 1249. Available size is XL, free shipping. మా కలెక్షన్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లింక్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, నైబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ మీ ఆన్ కస్టమర్ డిమాండ్ మీకు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
Will try to get the product in the market. Will meet you in the next video. Until then, take care. Bye bye.